శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి దేవాలయం అండి, గణపవరము. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉందండి. మనం కోరిన కోరిక వెంటనే నెరవేరుతుంది. ఈ స్వామివారికి వచ్చేసి ఐదు శనివారాలు, ఐదు మంగళవారాలు మనం మొక్కుకొని పదకొండు ప్రదర్శనలు అయితే చేయాలండి. చేస్తే మనం కోరిన కోరిక వెంటనే నెరవేరుతుందని మంచి ప్రసిద్ధి అండి. గ్రామ ప్రజలు కూడా చెప్తున్నారు. సంతాన సమస్యలున్నా, గ్రహ పీడిత బాధలున్నా, ఎటువంటి సమస్యలున్నా కానీ ఈ ఆలయానికి వచ్చి పూజ చేయించుకుంటే మంచిదండి. ఈ యొక్క ఆలయం విశేషాలు పంతులు గారైన హనుమంతు శరవణ్ కుమార్ గారిని అడిగి తెలుసుకుందాము. అలాగే ఈ ఆలయంలో జరిగే పూజలు, వాటి కార్యక్రమాలు, వాటి వివరాలు కూడా అన్నీ తెలుసుకుందామండి.
ఓం యస్వద్విరాధ వికర్దం పరసం పరసద్దం విఘ్నం విఘ్నంతి విక్షక్సేం తమాశ్రయే. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి సువర్చలాదేవి సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, గణపవరం గ్రామం, నాదెండ్ల మండలం, చిలకలూరుపేట, పల్నాడు డిస్టిక్లో ఉన్నది. దీనికి ప్రాచుర్యం ఏంటంటే, ఈ గుడికి ఎవరైతే సంతానం లేదో, ఎవరైతే సంతానం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయో ప్రతి శనివారం వచ్చి ఇక్కడ పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారికి విశేష పూజలు జరిపించుకున్నచో ఆ భక్తులకి నమ్మకం వలన పిల్లలు పుట్టడం, సంతాన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఆర్థికంగా కానీ, పిల్లలు సరిగ్గా నడవడిక సరిగ్గా లేకపోయినా, వేరే ఉద్దేశాలు ఇంకేమైనా ఉన్నా కూడా ఇక్కడ ఆ నమ్మకం ఉండి ప్రజలు, గణపార ప్రజలు కానీ, పూర్వ ప్రజలు, చిలకలూరుపేట వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా చాలామంది ఈ గుడి నమ్మకం చాలా నమ్మకం ఉండి ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమం చేసుకొని ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రతినిత్యం దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండటం వల్ల, వాళ్ళకి పిల్లలు కలగటం వల్ల చాలామందికి నమ్మకంతో ఈ గుడి ఆదరణ పొందుతున్నది.
నూట ముప్పై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం అండి. పూర్తి వీడియో మన ఛానల్ అప్లోడ్ చేశాను, చూడండి.